Audio Jungle.
ప్రారంభమవుతుంది. ఈ రోజున బ్రహ్మర్షి పిరమిడ్ సెంటర్ నుంచి, బ్రహ్మర్షి అడ్మినిస్ట్రేషన్ సెంటర్ నుంచి ఆరోగ్యమే మహాభాగ్యం అనేటువంటిది నినాదంతో ఈరోజు ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇచ్చినటువంటి సూత్రాన్ని అనుసరించి ప్రజలందరికీ కూడా సంపూర్ణమైనటువంటి ఆహారం ఉండాలని చెప్పేసి 195 అనారోగ్యాలకి ప్రధానమైనటువంటి కారణం మాంసాహారాన్ని భుజించడం వల్ల అనేటువంటిది. ఈ నినాదాన్ని తీసుకుని ప్రజల్లో విస్తృతమైనటువంటి అవగాహన కలిగించేదానికోసం బ్రహ్మర్షి అడ్మినిస్ట్రేషన్ సెంటర్ నుంచి శాకాహార సద్భావనా యాత్రను ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఇలాంటి అవకాశాన్ని వినియోగించుకొని శాకాహారాన్ని పాటించవలసిందిగా కోరుతూ ఈ సద్భావనా యాత్రను ప్రారంభించడం జరుగుతుంది. Okay, thank you. Continue madam.
Jagadguru Brahmarshi Pitamaha Patriji Maharaj కి, జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ మహారాజ్ కి, జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ మహారాజ్ కి. అహింసామూర్తులందరికీ హింసా చోడు, హింసను వీడండి,
హంసా పకడో, హంసను పట్టండి.
ఏ జీవిని చంపే హక్కు
ఎవరికి లేదు.
మానవుడు తినవలసిన ఆహారం శాకాహారం మాత్రమే తిందాం,
శాకాహారం. ఆరోగ్యంగా ఆనందంగా జీవిద్దాం.
ఆరోగ్యానికి
శాకాహారం, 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 శాకాహారం.
ఆరోగ్యానికి, ఆనందానికి, మనశ్శాంతికి మానవుడు తినవలసిన ఆహారం అమృతాహారం, యోగుల ఆహారం
శాకాహారం, శాకాహారం, శాకాహారం.
శాకాహార జగత్కి, శాకాహార.